7200 ప్రేక్షకులకు నమస్కారం మిత్రులారా. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జాతరలో రెండోది, మొదటి సమ్మక్క సారక్క, రెండోది లింగమంతుల స్వామి జాతర. ఈ జాతర గురించి గత ప్రభుత్వము, గతంలో ఉన్న మంత్రి, సూర్యాపేట మంత్రిగా, సూర్యాపేటలో ఎమ్మెల్యేగా గెలిచి రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచి మంత్రి చేసిన జగదీశ్వర్ రెడ్డి గారు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన అని చెప్పేసి అంటున్నారు. మరి ఆ అభివృద్ధి ఏంటనేది కనబడట్లేదు. ఏ విధంగా చూసుకున్నా అక్కడ చూస్తే అంతా ఎక్కడ ఎట్లా నిధులన్నీ ఏమైనాయో ఎవరు పోయినాయో అర్థం కావట్లేదు. అంతా నిధులు దుర్వినియోగం చేసిర్రు. ఏది కూడా అక్కడ సరైన వసతులు లేవు, ఏం లేవు. ఒక పార్కింగ్ ప్లేసులు లేవు, సరైన వసతులు, బాత్రూమ్లు లేవు, ఏం లేవు. తూతు మంత్రంగా పనులు చేస్తున్నారు. మేము అది చేసినాం ఇది చేసినామని కోట్లు కోట్లు వచ్చినాయని చెప్పేసి లెక్కలు చూపించి అంతా డొల్లతనం ఆడ పని అభివృద్ధి చేసినది అయితే అభివృద్ధి కనబడుతుండే, అభివృద్ధి లేదు కాబట్టి డొల్లతనం కనబడుతుంది. అలాగే ఇప్పుడు ఇంకొక నెల నెల 15 రోజులు కరెక్ట్ అనుకుంటే నెల రోజులు కూడా జాతరకు లేదు, జాతర ఉంది. అయితే ఇక్కడున్న ప్రజలకు వసతులు సరిగ్గా లేవు. కానీ ఇక్కడ ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచిన జగదీశ్వర్ రెడ్డి గారు దాని గురించి పట్టించుకోవడం లేదు. గతంలో ఏం చేసిండు, హడావుడి చేసేది, ఒక 3-4 నెలల ముందు నుంచి హడావుడి చేసి జనాలకు అది ఇది అని చెప్పేసి అక్కడ తీసుకొచ్చి కలెక్టర్ గారిని వారిని తీసుకొచ్చి చూపించినట్టంతా మొత్తం ఒక డ్రామా క్రియేట్ చేసేది. కానీ ఇప్పుడు అది లేదు. ఎందుకు అంటే సూర్యాపేట జనాలు రెండుసార్లు మీకు ఓటు, మూడోసారి మీకు ఓటు, మీకే కదా ఓటేసింది, మీరే కదా గెలిచింది, మరి ఎందుకు మీరు చేయలేకపోతున్నారు, ఎందుకు రావట్లేదు? లింగమంతుల స్వామి జాతర గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? మీకు హిందూ దేవీ దేవతల మీద, హిందూ ధర్మం మీద మీకు ఇది లేదా? హిందూ దేవుళ్ళ మీద అంటే ప్రజల మనోభావాలతో చేస్తున్నారా మీరు? ఏ విధంగా మీరు చేస్తున్నారు చెప్పండి. ఎందుకు మీరు లింగమంతుల స్వామి జాతర గురించి పట్టించుకోవట్లేదు జగదీశ్వర రెడ్డి గారు చెప్పండి. మీరు తెలంగాణ వ్యాప్తంగా రెండుసార్లు మంత్రి అయిన వాళ్ళు మీరు ఏం చేయాలి? లింగమంతుల స్వామి జాతర మీ అసెంబ్లీ పరిధిలో ఉన్నప్పుడు మీరు దాని గురించి పట్టించుకోవాలి. ఒక మాజీ మంత్రిగా, ఒక స్థానిక ఎమ్మెల్యేగా మీరు చేయాల్సిన పనులు ఏంది, మీరు చేస్తున్నది ఏంది? ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? ఎందుకు నిధులు తీసుకురావట్లేదు? ఎందుకు అడగలేకపోతున్నారు? అంటే ఇప్పుడు అడిగితే గతంలో ఏం చేసినామని చెప్పేసి లెక్కలు అడుగుతారని చెప్పేసి మీరు మాట్లాడట్లేదా? దాని మీద క్వశ్చన్ చేయట్లేదా? ఎందుకు మీరు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఏ విధంగా చేసుకున్నా కానీ జగదీశ్వర్ రెడ్డి గారి వైఫల్యం కనబడుతుంది ఈడ. జగదీశ్వర్ రెడ్డి గారు ఖచ్చితంగా లింగమంతుల స్వామి జాతర విషయంలో మాట్లాడాలి. ఆడ అభివృద్ధి కార్యక్రమాలు చూడాలి. పార్కింగ్ ప్లేసులు సరిగా లేవు, సరైన వసతులు లేవు. అక్కడ ఏ విధంగా చూసుకున్న చూడండి, బాత్రూమ్లు ఆడ మహిళలు వస్తే స్నానాలు చేయడానికి కానీ అక్కడ భక్తులు వస్తే ఉండడానికి కూడా సరైన వసతులు లేకుండా చేస్తున్నారు. మీరు ఒకసారి గమనించాలి, ఎందుకు మీరంతా వెనకబడిపోయిర్రు? గతంలో ఉన్న హడావుడి ఎందుకు లేదు? గతంలో ఉన్న జోష్ ఎందుకు లేదు మీకు? ఈసారి ఎందుకు మీకు ఇదైంది చెప్పండి. రెండుసార్లు అధికారం మేము ఉన్నప్పుడు మీరు బాగా ఇది చేసిర్రు కదా, మరి ఎందుకు ఆ హడావుడి ఎక్కడికి పోయింది? ఇప్పుడు కూడా ఎమ్మెల్యే మీరే కదా, ఇక్కడ ఇప్పుడు ఉన్న ప్రజెంట్లీ suryapet mla jagadish reddy గారే కదా, మరి ఎందుకు చేయట్లేదు మీరు? ఒక్కసారి మీరు మీ అంతరాత్మకు పరిశీలించుకోవాలి జగదీశ్వర్ రెడ్డి గారు. మీరు ఏ విధంగా చేస్తున్నారు, మీరు చేస్తున్న తప్పేందనేది గ్రహించాలి.
అయితే మీరు చేస్తున్నది ఏందన్నది ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకుంటే మంచిగా ఉంటుంది. లింగమంతుల స్వామి జాతరతోని మీరు ఆడుకోవద్దు, ప్రజల మనోభావాలతోని మీరు ఆడుకోవద్దు. అక్కడ మన సూర్యాపేట దగ్గర కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి యాదవ సోదరులు అందరూ అన్ని కులాల మతాల అతీతంగా జరిగే జాతర ఇది. కానీ మీరు చేస్తున్న వైఫల్యం, మీ వైఫల్యం మీరు కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒకటి సాకు చూపించాలని చూస్తున్నారు. కానీ మీరు చేసింది అక్కడ ఈ గతంలో మీరు చేసింది ఏంది, ఇప్పుడు అవుతున్నది ఏంది, మీరు ఒకసారి బేరీజు చేసుకొని మాట్లాడాలి. ఏదైనా సరే మీరు జాతర గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? అలాగే ఈ జాతర గురించి మీరు పట్టించుకోవాలి కదా, మీరు ఒక ఎమ్మెల్యే కదా సూర్యాపేటకు, అది కొంచెం గుర్తుపెట్టుకోవాలి jagadish reddy గారు. ఎందుకైనా సరే మీరు ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలను పట్టించుకోకుండా నేను ఎక్కడో మాట్లాడతా, రాష్ట్ర సమస్యలే మాట్లాడతా అంటే కాదు, ఇక్కడ సమస్యలు కూడా మీరు మాట్లాడాలి, ఇక్కడ సమస్యలు చూడాలి. ఖచ్చితంగా మీరు చేస్తున్న తప్పులు, మీ తప్పొప్పులు ఏందన్నది పూర్తిగా బట్టబయలు చేస్తాం. మీరు చేసిన గతంలో చేసింది ఏంది, ఇప్పుడు చేస్తుంది ఏందో పూర్తిగా ప్రజలకు కళ్ళ ముందర పెడతామని చెప్పేసి మేము ఖచ్చితంగా ఈ 7200 news channel ద్వారా మీకు తెలియజేస్తున్నాం.